నమః, రాజరాజేశ్వరి నమః, రాజరాయణి నమః.
Hi friends, welcome to Ismart Aruna vlogs. ఎనిమిదవ రోజు అమ్మవారి అవతారం. అలాగే ఈ రోజు మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎనిమిదవ రోజు అమ్మవారి అవతారం శ్రీ మహాచండీ అవతారం అండి. ఇంకా చండీ అష్టోత్తరం బుక్లో లేదని చెప్పి నేను గూగుల్లో కొడితే చండీ అష్టోత్తరం అయితే వచ్చింది. ఇంకా అది స్క్రీన్ రికార్డ్ అయితే చేసి పెడుతున్నాను. నేను ఇంట్లో ప్రతిరోజు కూడా ఏ అవతారం అయితే ఆ అవతారంతో అష్టోత్తరం పూజ చేసుకుంటున్నాను కాబట్టి, ఈరోజు చండీ అవతారం కాబట్టి చండీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. అలాగే ఈ పూజ చేయించుకోవడానికి ఇంకా మా వారు కూడా వైజాగ్ నుంచి వచ్చారు కాబట్టి ఇంకా ఇద్దరం అయితే పూజకి వెళ్ళాము. ఇంకా ప్రతిరోజులాగే ఈరోజు కూడా అమ్మవారికి పసుపు నీళ్ళతో అభిషేకం అయితే చేశామండి. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఎప్పుడులాగే ముందుగా విఘ్నేశ్వరుడి పూజ అయితే స్టార్ట్ చేశారు. అదే వైజాగ్లో అయితే ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే చేసుకుంటారు, ఇంకా మగవాళ్ళు అయితే పూజ చేసుకోరు. అందుకే ఇంక ఈ సంవత్సరం ఎలాగ ఇక్కడే నేను నిత్య పూజ మొదలుపెట్టాను కాబట్టి ఇంకా మా వారిని కూడా రమ్మన్నాను. ఒక 2 రోజులు కుదురుతుంది అని చెప్పారు. నిన్న ఒక గుడి దగ్గర కుంకుమ పూజ అయితే చేసుకున్నాం కదా, ఈరోజు నేను ప్రతిరోజు వెళ్ళే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా పూజ అయితే చేసుకుంటున్నాము. మా ఆడపడుచు అయితే మా ఎదురుగా కూర్చుందనమాట. తన చేత నేను ఫొటోస్ వీడియోస్ అయితే తీయించుకున్నాను. అది పూజ మధ్యలో కాదులేండి, పూజకి కొంచెం బ్రేక్ వస్తుంది విఘ్నేశ్వరుడు పూజ అయిన తర్వాత. ఆ బ్రేక్లోనే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత లలిత సహస్రనామాలతో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. అలాగే నక్షత్రహారతి ఉదయం సాయంత్రం కూడా నక్షత్రహారతి ఇస్తారు కాబట్టి ఇంకా నక్షత్రహారతి దర్శనం కూడా అయ్యింది. ఇంకా నవరాత్రుల్లో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి చీర పెట్టడం నాకు అలవాటు. ఇంకా ఈ రోజు అయితే మా వారు ఉన్నారు కదా అని పెడదాం కదా అని చెప్పి ఈ రోజు అయితే చీర తీసుకుని వచ్చానండి. మనం నవరాత్రుల్లో ఏదో ఒక రోజు అమ్మవారికి చీర, బ్లౌజ్ పీసు, గాజులు, అలాగే పసుపు, కుంకుమ, ఫ్రూట్స్ అంటే తాంబూలంలో ఫ్రూట్స్ పెట్టి అమ్మవారికి సమర్పించాలి కాబట్టి. అలాగే ఇక్కడ మా ఊర్లో ఏంటంటే మనమే స్వయంగా అమ్మవారికి మనం తీసుకెళ్ళినవన్నీ కూడా అలంకరించవచ్చండి. గాజులు కూడా మనమే వేయొచ్చు. అలాగే చీర, బ్లౌజ్ పీస్ అన్నీ కూడా అమ్మవారి మీద మనమే పెట్టవచ్చు అనమాట. మన చేతులతో మనమే స్వయంగా అమ్మవారికి సమర్పిస్తుంటే ఆ ఫీలింగే వేరు కదండి. మనకి ఎంతో చక్కగా నిజంగా అమ్మవారి వచ్చి కూర్చుంటే మనం ఇవన్నీ ఇస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది కదా, అదొక సాటిస్ఫాక్షన్ కింద ఉంటుంది మనకి. మామూలుగా అయితే వైజాగ్లో ఇంకా పంతులు గారే చూపించేసి కావాలంటే మళ్ళీ అదే చీర ఇచ్చేస్తూ ఉంటారు, లేదా అమ్మవారికి అయితే పెట్టేస్తూ ఉంటారండి. ఇక్కడ కూడా మనం స్వయంగా అమ్మవారికి అయితే సమర్పించవచ్చు. ఇంకా ఈ విధంగా పూజ అయితే పూర్తయింది. తర్వాత ఇంకా శివాలయానికి వెళ్దాము అని చెప్పి మా వారిని తీసుకుని శివాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసేసుకొని ఇంక ఇంటికి వచ్చేసి మళ్ళీ నేను మా వారు ద్వారపూడి అయితే వెళ్తున్నామండి. ఇంక వెళ్ళే దారిలో చూడండి భవానీలు కాలినడకన విజయవాడ వెళ్తున్నారనుకుంటాను. చాలామంది భవానీలు అయితే ఎదురయ్యారండి. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతే కానీ వాళ్ళు విజయదశమి టైంకి విజయవాడ వెళ్ళరు కదా. ఈ నవరాత్రుల టైంలో చాలామంది భవానీలు అయితే నడిచి విజయవాడ వరకు వెళ్తూ ఉంటారనమాట కాలినడకన. ఒక 8-9 డేస్ అయితే పడుతుందండి. ఇంకా స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే వరకు అలా నడుచుకుంటూ వెళ్తే విజయదశమి నాటికి అయితే వాళ్ళు విజయవాడ అయితే చేరుకుంటారండి. చాలా కష్టపడుతూ వెళ్తూ ఉంటారనమాట. ఏదైనా మొక్కుకుంటే ఆ మొక్కు తీర్చుకోవడానికి అలా వెళ్తారు అనుకుంటాను. ఇంకా మేమైతే ద్వారపూడి అయితే రీచ్ అయిపోయామండి. మా ఊరు నుంచి ద్వారపూడి వెళ్ళడానికి ఒక 12-13 కిలోమీటర్లు డిస్టెన్స్ అయితే ఉంటుందండి. దగ్గరలోనే ఉంటుంది. ద్వారపూడే కాదండి, బిక్కవోలు, బలభద్రపురం, ద్రాక్షారామం ఇవన్నీ కూడా మా ఊరు చుట్టుపక్కలే ఉంటాయి. కానీ వెళ్ళినప్పుడల్లా వెళ్దామంటే ఏదో ఒక ఆటంకం వల్ల వెళ్ళడానికి అవ్వదు. ఇంకెలాగ మా వారు ఈరోజు ఖాళీగా ఉన్నారు కదా, వెళ్ళొచ్చేద్దాము. అలాగే ఆదియోగి స్టాచ్యూ పెట్టారు కదా, పెట్టిన దగ్గర నుంచి వెళ్ళలేదని చెప్పి ఈరోజు అయితే వచ్చామండి. ముందుగా మనకి ఎంట్రన్స్లోనే విఘ్నేశ్వర స్వామి వారు ఉంటారు. అక్కడ దండం పెట్టుకొని ఇక్కడ పులి నోట్లోంచి లోపలికి వెళ్తే కనకదుర్గ అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. ఇంకా ముందుగా నవరాత్రులు కాబట్టి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ పైన అయ్యప్ప స్వామి దర్శనానికి అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే ఫొటోస్, వీడియోస్ మూల విరాట్లకి తీయనివ్వలేదు, అందుకే దుర్గమ్మ అమ్మవారిని అయితే తీయలేదు. మళ్ళీ అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఎక్కడ చూసినా భవానీలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇంకా అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అయ్యప్ప స్వామి గుడి చుట్టూ చిన్న కాలినడక వంతెనలా కట్టారనమాట. మధ్యలో గుడి ఉంటుంది, గుడి చుట్టూ వంతెన కట్టారండి. ఇది మరి రీసెంట్గా ఓపెన్ చేశారనుకుంటాను. ఇంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ నేను మాల వేసుకున్నప్పుడు ద్వారపూడి వచ్చానండి. అప్పుడైతే ఈ వంతెన లేదు, ఇప్పుడు కొత్తగా కట్టినట్టున్నారు. బాగుంది. ఆ వంతెన చుట్టూ మనం తిరుగుతూ ఉంటే మధ్యలో మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. నేను ఆ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఆ ద్వారపూడిలో ఉన్న మిగిలిన దేవాలయాలన్నీ కనిపిస్తున్నాయి. అలాగే చూడండి ఆదియోగి స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా బాగా తీస్తాను. అదే కాకుండా ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్, శివలింగం, శివాలయం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా వంతెన ఒకసారి ఎక్కేసి చుట్టూ తిరిగేసి వచ్చి మళ్ళీ కిందకి దిగిపోయాము. ఇక్కడ ఏంటంటే తులాభారం అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి మనం మొక్కుకుంటే ఏ వయసు వారికైనా సరే ఇక్కడ తులాభారం అయితే ఇస్తారు. నేను వెళ్ళేసరికి కొంచెం పెద్ద అబ్బాయే ఉన్నాడు, తులాభారం అయితే ఇస్తున్నారండి. ఇక్కడ తులాభారం అనమాట. అంటే పటికి బెల్లం కానీ, బెల్లం కానీ, అలాగే చిల్లర డబ్బులు ఇలాంటి డబ్బులు కానీ ఇలాంటివన్నీ తులాభారం అయితే ఇస్తారండి. ఇంకా అది చూసుకుని మళ్ళీ ఇక్కడ బాబా టెంపుల్లోకి అయితే వచ్చాము. మనకి స్టార్టింగ్లో బాబా టెంపుల్ ఉంటుంది, బ్యాక్ సైడ్ గోవిందరాజుల గుడి అయితే ఉంటుందండి. మనకి తిరుపతిలో గోవిందరాజులు ఎలా అయితే కొంచెం మీద పడుకొని ఉంటారో ఈ ఆలయంలో కూడా అదేవిధంగా గోవిందరాజుల వారు పడుకొని ఉంటారండి. ఆ తర్వాత మళ్ళీ శివాలయానికి వెళ్ళే దారిలో మనకి ఇంత పెద్ద నంది అయితే కనిపిస్తుందండి. ఈ నందిని నేను శివాలయం నుంచి అయితే వీడియో తీసాను, చాలా చక్కగా పడింది. అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా నంది దర్శనం చేసుకుని ఇలా ముందుకు వస్తే ఇక్కడ పెద్ద అంకాల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్, అలాగే ఇంకా నాగదేవతల టెంపుల్, అలాగే మనకి ఉప్పు వేసుకునే అమ్మవారు, ఇంకా చాలా అమ్మవార్లు అయితే ఉన్నారండి.
ఇంకా అవన్నీ దర్శనాలు చేసుకుని ఇక్కడైతే లక్ష్మీ కుబేర దేవాలయం అంటండి. మనకి ఆంధ్ర రాష్ట్రంలోనే రెండో దేవాలయం అని అయితే చెప్తున్నారండి. ఇక్కడ కుబేరుడు ఉంటారు, చిత్రలేఖాదేవి ఉన్నారండి. ప్రతి టెంపుల్లోనూ ఏంటంటే దీపాలు వెలిగించండి, ఉప్పు వేయండి, లేదా అది చేయండి ఇది చేయండి అని మాత్రం డబ్బులు అయితే ఎక్కువగానే లాగుతున్నారు. మేము ఎక్కడ దీపాలు అయితే వెలిగించలేదు. అలాగే ఇది వచ్చేసి ఆత్మలింగం అంటండి. అంటే మనకి లింగం కనిపించదంట, పానమట్టం దగ్గరికి వెళ్ళి లోపలికి చూస్తే లింగం ఎక్కడో ఉంటుందంటండి. ఇది కూడా మన రాష్ట్రంలోనే రెండవ దేవాలయం అంటండి, ఆత్మలింగం ఉన్న దేవాలయం అనమాట. ఆ తర్వాత ఇంకా అది చూసుకుని ఇక్కడ 18 లింగాలతో ఉన్న శివాలయం చూడడానికి అయితే వెళ్ళామండి. అని మనకి కింద స్టార్టింగ్లో ఏంటంటే పాదాలు కనిపిస్తాయి స్వామివారి. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత లింగం కనిపిస్తుందండి. అలాగే ఈ శివాలయం నుంచి ఇక్కడ చూస్తే మనకి నంది బాగా కనిపిస్తుంది అనమాట. మనం ఫొటోస్ వీడియోస్ ఏమైనా తీసుకోవాలంటే కూడా ఈ నందికి ఇక్కడ నుంచి తీసుకోవచ్చండి. అలాగే ఈ శివాలయానికి వెళ్ళడానికి కైలాసం అని చెప్పి ఆ విధంగా పేర్లు అయితే రాసి ఉంటుంది. ఇంకా పైన ఇదేనమాట శివలింగం. ఇంకా అక్కడ మనం కావాలంటే అభిషేకం అయితే చేయించుకోవచ్చండి. అలాగే ఇక్కడ మన నక్షత్రాలకు సంబంధించిన దేవతలు అయితే ఉంటారంట. ఇంకా అవి కూడా దర్శనం చేసుకుని మళ్ళీ శివాలయం నుంచి కిందకైతే వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మేము ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా బాగుంది. మన ఇండియాలోనే అతిపెద్ద ఆదియోగి స్టాచ్యూలో ఇది రెండవది అనుకుంటానండి. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందండి. ఇది పెట్టి కూడా 1 ఇయర్ అయిపోతుంది అనుకుంటాను. అప్పటి నుంచి వద్దాం వద్దాం అనుకుని ఇన్ని రోజులకైతే నాకు కుదిరిందండి. ఇంకా ఆదియోగి స్టాచ్యూ చూసిన తర్వాత లోపలికి వస్తే ఇక్కడ శివలింగం ఉంది. అలాగే ఈ శివలింగం చూసారా, హుండీ అంటండి, చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడ ఆదియోగి స్టాచ్యూ దగ్గరే మనకు ఆదియోగి స్టాచ్యూ బొమ్మలు అయితే అమ్ముతున్నారండి. కావాలంటే తీసుకోవచ్చు, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగా చెప్పారు. 100, 150 అయితే చెప్పారు. ఇంకా అది కూడా చూసుకుని మళ్ళీ కిందకు వస్తే ఇక్కడ మనకి అన్నదానశాల అయితే కనిపిస్తుందండి. ఎక్కువగా భవానీలు అయితే ఉన్నారు ద్వారపూడిలో. చాలా పెద్ద క్యూ అయితే ఉంది అన్నదానానికి. ఇంక ఈ అన్నదాన సత్రం పక్కనే మనకి ఏంటంటే భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయాలు అయితే కనిపిస్తాయండి. ఈ లోపలికి వెళ్ళడానికి కూడా టికెటే అనమాట. కొన్ని దేవాలయాలు మనకి టికెట్ అనేది కలెక్ట్ చేస్తున్నారండి. ఈ భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏంటంటే భూగర్భంలోకి లోపలికంటా ఉంటాయి. 12 జ్యోతిర్లింగాలు మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తాయండి. ఇక్కడ వాటర్ ఉంటుందన్నమాట. అంటే భూమికి కొంచెం లోపలికంటా కట్టారు కాబట్టి ఈ దేవాలయాన్ని కొంచెం వాటర్ అయితే వస్తుంది. వర్షాకాలం అయితే ఎక్కువగా వాటర్ ఉంటుంది, ఎండాకాలం అంటే కొంచెం తక్కువ వాటర్ అయితే ఉంటుందండి. ఈ భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగాలు కట్టిన మొదట్లో ఏంటంటే సాంప్రదాయ దుస్తుల్లోనే ఆడవాళ్ళు దర్శనానికి వెళ్ళాలి అని చెప్పి అక్కడ పంచెలు కూడా అద్దెకి ఇచ్చేవారండి. ఇప్పుడైతే అలాంటిది ఏమీ లేదు. ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాముల వారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా లోపలికైతే మొబైల్స్ అయితే అలౌ చేయరండి. ఇక్కడ కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లోనే మొబైల్ పెట్టేసి లోపలికైతే వెళ్ళాలి. అలాగే ఇక్కడ మనకి ఒక రథం మీద గీతోపదేశం చేస్తున్న అర్జునుడు, కృష్ణుడు అయితే కనిపిస్తారండి. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంది.
అందుకే ఇక్కడ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇప్పుడు ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నామండి. ఇదే అనమాట గీతోపదేశం చేస్తున్న కృష్ణుడు అర్జునుడు రథం మీద కూర్చుని కృష్ణుడు అర్జునుడు గీతోపదేశం అయితే చేస్తున్నారండి. ఇంక ఇక్కడ మనకేంటంటే ఈ పాన్లు అన్నీ కూడా ఏదైనా 100 రూపీసేనట. నేను ఒక పాన్ అయితే తీసుకున్నానండి. తర్వాత మళ్ళీ అనపర్తి అయితే వచ్చేసాము. ఎందుకంటే విజయదశమికి అమ్మ వాళ్ళు ఎలక్ట్రికల్ బైక్ అయితే తీస్తాము, ఏది బాగుందో చూసిరండి అని చెప్తే ఇంకా నేను మా వారు వెళ్ళాము. అలాగే మా అన్నయ్య మేనల్లుడు కూడా వచ్చారనమాట. మేము ఆల్రెడీ ఎలక్ట్రికల్ బైక్ స్కూటీ ఒకటి వాడుతున్నాం కదా, కొంచెం మీకు తెలుస్తుంది వెళ్ళి చూసిరండి అంటే మేము కూడా వెళ్ళామండి. ఇది లోకల్ కంపెనీయే, మనకి కంపెనీ అయితే బాగుంటాయంట. కానీ మా మేనకోళ్ళని నేనని ఎవరన్నా కొంచెం నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవడానికి మరీ ఎక్కువ కాస్ట్ పెట్టి తీసేసుకున్నా అది ఏదన్నా రిపేర్ అవుతే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ముందైతే తక్కువ రేట్లో తీసుకుందాం, నా లోకల్ కంపెనీ బండ్లు అయితే చూసి ఒకటైతే సెలెక్ట్ చేసామండి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు మేము భవానీ మాలేసుకున్నప్పుడు త్రిశక్తి పీఠం ఉండేది కదా, మా మావయ్య అక్కడ గురు భవానీ అనమాట. ఇంక మావయ్య ఏంటంటే భోజనానికి రమ్మని పిలిచారండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ప్రతిరోజు కూడా భోజనాలు అవుతూనే ఉంటాయి. ఏదో ఒక రోజు భోజనానికి రమ్మని అయితే మావయ్య పిలుస్తారు. మేము ఇంతకుముందు మాల వేసుకున్నప్పుడు ప్రతిరోజు ఇంక అక్కడికే వెళ్ళి భోజనం చేసేవాళ్ళం. ఇంకా మావయ్య రమ్మన్నారు కదా, ఒకసారి పీఠం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అని చెప్పి ఈ పీఠం కూడా అనపర్తిలోనే ఉంటుంది. ఇంక మేము పీఠం దగ్గరికి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి మావయ్య అలాగే మిగిలిన కొంతమంది భవానీలు అయితే భోజనం అయితే చేస్తున్నారండి. ఇంక వెళ్ళిన తర్వాత నేను ఖాళీగా ఉంటానా చెప్పండి, ఒక బకెట్ తీసుకుని వడ్డనైతే స్టార్ట్ చేసేసాను. ఇంతకుముందు 2 ఇయర్స్ కూడా మేము ఇక్కడే మాల వేసుకున్నామండి. అప్పుడు కూడా ఆ వీడియోలన్నీ కూడా మన వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ భవానీలందరినీ కూడా ఈ సంవత్సరం నాకు మాల వేయడానికి కుదరలేదా అన్న ఒక భావన అయితే కలిగిందండి. ఎందుకంటే చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఆ మాల వేసుకున్న 10 రోజులు కూడా చాలా చక్కగా టైం అయితే గడిచిపోయేది. అలాగే ఇక్కడ మీకు నేను వీడియోలో చూపిస్తాను చూడండి, గురు భవాని మా మావయ్య అనమాట. ఇక్కడ ఈయన పీఠం పెట్టడం స్టార్ట్ చేసి 32 సంవత్సరాలు అయిందండి. 32 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఇక్కడ పీఠం త్రిశక్తి పీఠం అయితే అలా భవానీలతో ఎప్పుడూ కూడా కళకళలాడుతూనే ఉంటుందండి. మీకు చూస్తుంటేనే అర్థమై ఉంటుంది ఎంతమంది భవానీలో ఉన్నారో. సుమారుగా 200 మందికి పైగా భవానీలు ఇక్కడ ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమంలో అయితే పాల్గొంటారండి. ఈ భవానీలతో పాటు మేము కూడా 2 ఇయర్స్ బ్యాక్ అయితే పూజ చేసుకునే వాళ్ళం. 2 ఇయర్స్ నుంచి మాకు కూడా మాల వేసుకోవడానికి వీలు కుదరట్లేదు, వేసుకోవాలి మరి వచ్చే సంవత్సరం అయినా సరే. అలాగే ఈరోజు అమ్మవారు ఏంటంటే మహాచండీ అవతారంలో దర్శనమిస్తున్నారు కదా. ఇక్కడ అలంకరణ అంతా కూడా చాలా బాగా చేస్తారండి. ఇంకా ఆ చండీదేవిని చూడగా నిజంగా మహాచండీదేవి మన ఎదురుగా కూర్చుందా అన్నట్టుగా ఉందండి. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకున్నాము. తర్వాత ఇంకా భవానీలు భోజనాలు చేస్తే మళ్ళీ ఆకులు తీయడం కూడా చాలా మంచిది కదా. భవానీ ఆకులు మనకి ఇలా తీయడానికి దొరకడమే అదృష్టం. ఇంకా భవానీలు తిన్న తర్వాత ఆకులు అయితే తీసేసాయి. తర్వాత మేము కూడా భోజనం అయితే చేసేసామండి. ఇంకా మావయ్యతో మళ్ళీ ఫొటోస్ అయితే తీసుకుంటున్నామండి. మధ్యలో ఉన్నారు గురు భవానీ మా మేనమామ అనమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడ కార్యవర్గ సభ్యులు.
కార్యదర్శి అలాగే కోశాధికారి వాళ్ళనమాట. ఇంకా మామయ్య ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మాకు మంత్రాలు చదువుతూ రక్ష అయితే కడతారండి. ఇంక ఈ సంవత్సరం కూడా రక్ష అయితే కట్టించుకుంటున్నాము. ఇంక ఇవన్నీ పూర్తయ్యి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 2:30 అయితే అయిపోయిందండి. ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం అమ్మవారికి ఈరోజు నేను కట్టె పొంగలి నైవేద్యంగా చేశానండి. నవరాత్రుల్లో ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం చేస్తున్నాను కాబట్టి ఇంకా కట్టె పొంగలి నైవేద్యంగా చేసి మళ్ళీ సాయంత్రం లలిత సహస్రం, చండీ అష్టోత్తరం చదివేసుకొని మళ్ళీ టెంపుల్కి అయితే ప్రసాదం అయితే తీసుకుని వెళ్ళాను. ఇక్కడ అమ్మవారికి కూడా ప్రసాదం సమర్పించానండి. ఇంకా ఈరోజు కూడా నక్షత్రహారతి చూసే అవకాశం అలాగే వెలిగించే అవకాశం కూడా కలిగింది. ఇంకా నక్షత్రహారతి వెలిగించేసి అమ్మవారికి నక్షత్రహారతి దర్శనం చేసుకుని ఇంటికి అయితే వచ్చేసాను. నవరాత్రుల్లో ఏడవ రోజు ఈ విధంగా అమ్మవారి పూజ అలాగే ద్వారపూడి వెళ్ళి అమ్మ స్వామివారిని దర్శించుకునే అవకాశం కూడా కలిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి మీకు ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటే అన్ని హై పాయింట్స్ ఇచ్చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.